Fear అంటే fantasizing, experiencing appeared as a real. అక్కడ పాము కనిపించింది అయితే బలవంతుడు అయితే దాన్ని కొట్టి చంపడానికి ట్రై చేస్తాం, బలహీనులు అయితే పరిగెత్తుకుని వెళ్ళిపోతాం. సరే, మన ఇంటి నుంచి పరిగెత్తుకుని వెళ్ళిపోయాం, ఆ పాము ఉందని చెప్పేసి మన ఇంటికి రావడం మానేస్తాం మనం, మళ్ళీ వెనక్కి వస్తాం కదా. వెనక్కి వచ్చాం, లైట్ ఆన్ చేసాం, అది పాము కాదు, ఏంటది? రోప్. దేన్ని చూసి పాము అనుకున్నాం? తాడుని చూసి పాము అనుకున్నాం. ఫ్యాంటసైజింగ్ ఊహించుకోవడం, ఎక్స్పీరియన్సింగ్ అనుభవించడం, ఎపిరిడ్ యాజ్ ఎ రియల్. నువ్వు పామును చూసి, తాడును చూసి పాముని భయపడితే పాము కారణంగా వచ్చే టాక్సిన్స్ అన్ని బాడీలో వస్తాయి. కార్టిజాల్స్ రిలీజ్ అవుతాయి, గుండె దడదడలు వస్తుంది. పాముకి తాడుకి మధ్య బ్రెయిన్కి ఏ తేడా తెలియదు. నువ్వు పామును చూసి తాడుని చూసి పాము అనుకున్నావు అంటే ఇమీడియట్గా పామును చూస్తే వచ్చే కెమికల్స్ అన్ని బాడీలో వస్తాయి. ఒకడు చాలా నైంటీ పర్సెంట్ చాలా మంది హోమోసెక్సులు హోమోసెక్సులు కాదండి, వాళ్ళు మేము హోమోసెక్సులు అనుకుంటారు, మేము గేలు అని అనుకుంటారు. అనుకోవడం వల్ల బ్రెయిన్లో అది రికార్డ్ అయిపోతుంది. అది అదే భయం, అదే టెన్షన్, అదే యాంగ్జైటీ, అదే భయంతో వాడు ముందుకెళ్తుంది. మరి ఫ్యాంటసైజింగ్ ఎక్స్పీరియన్సింగ్ ఎపిరిడైజ్ రియల్లో ఏం చేయాలి? ఫ్యా నెగిటివ్ ఫ్యాంటసీస్ని మార్చుకుని పాజిటివ్ ఫ్యాంటసీస్గా మార్చుకుంటే again experiencing positivity appeared as a real. అంటే నువ్వు నెగిటివిటీ బదులు పాజిటివ్గా ఊహించుకోగలిగితే బ్రెయిన్ నుంచి వచ్చే కెమికల్స్ ఏమవుతుందంటే ధైర్యానికి కారణమవుతాయి. అది number one fear. Number two, false education appeared as a real. చిన్నప్పుడు మన కుటుంబాల్లో టీచర్లు, ఎన్ఎస్ టీచర్లు అది ఏం చెప్పారంటే హస్తప్రయోగం గురించో, బాత్రూంలో యూరిన్ వేయడం గురించో రకరకాలు చెప్పారు. యూరిన్ గాన దారగా వేస్తే హెచ్ఐవి కణాలన్నీ కూడా గోడ మించి నీకు వచ్చేసి నువ్వు హెచ్ఐవి వచ్చేస్తుంది. ఇలా అది ఫాల్స్ ఎడ్యుకేషన్ ఎపిరిడ్ రియల్. అంటే నువ్వు మూఢనమ్మకాల కారణంగా వచ్చే భయం ఒకటి, చేతబడులు, చెల్లెంగులు, బాణామతులు, దిష్టి తీయడాలు, ఇవన్నీ కూడా. దాని క్వైట్ ఆపోజిట్ ఏంటి? ఫాల్స్ ఎడ్యుకేషన్కి ఆపోజిట్ అంటే సైంటిఫిక్ టెంపర్ డెవలప్మెంట్, రేషనాలిటీ. అందుకే సైకాలజీలో ఆర్ఈబిటి అంటారు, రేషనల్ ఎమోటివ్ బిహేవియర్ థెరపీ అంటారు. ఈ విధంగా రేషనల్ అంటే మూఢనమ్మకాల కారణంగా భయం వస్తే మూఢనమ్మకాల నుంచి బయటపడడానికి ట్రై చేయాలి, దానివల్ల భయం తగ్గుతుంది. ఫస్ట్ ఏంటి? ఫ్యాంటసైజింగ్ ఎక్స్పీరియన్సింగ్ ఎపిరిడైజ్ అనే దాని ద్వారా వస్తే ఆ పాజిటివ్ ఫ్యాంటసీ ద్వారా భయం తగ్గుతుంది. సో యద్భావం తద్భవతి అంటే అది మ్యాటర్.